ఇప్పుడు మనం పునర్వసు నక్షత్ర ఫలితాలని మనం తెలుసుకుందాం. ఈ నక్షత్ర జాతకులు చక్కని రూపలావణ్యం, మంచి ఆరోగ్యం, ఆకర్షణ, వాక్చాతుర్యం కలిగి ఉంటారు. సత్ప్రవర్తన, పెద్దల ఎడల గౌరవం, గురుభక్తి, దైవభక్తి ఉంటాయి. అనే అభిప్రాయాలు స్థిరంగా ఉండవు. సందర్భాన్ని బట్టి మారిపోతూ ఉంటారు. ఏ విషయంలోనూ వీరు తొందరపడరు. ఒకటికి రెండు సార్లు ఆలోచించకుండా ఏ నిర్ణయం తీసుకోలేరు. ప్రతి విషయాన్ని సందేహించడం వీరికి అలవాటుగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు, ఖచ్చితమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వీరు భార్య ఎడల చాలా అనురాగంగా ఉంటారు. కుటుంబం, పిల్లల ఎడల చాలా శ్రద్ధ కనపరుస్తారు. అయితే ఒకచోట స్థిరంగా ఉండలేరు. ఒకదానిని కాదని ఇంకొకటి వ్యాపారాలు చేతులు మారుస్తూ ఉంటారు. చివరికి స్థిరపడతారు. ఎవ్వరినీ దూరం చేసుకునే స్వభావం వీరిది కాదు. ఒకరికి తల వంచేటువంటి వ్యక్తిత్వం కాదు. తను తప్పు చేస్తే అంగీకరించే మనోపరిపక్వత ఎక్కువగా ఉంటుంది. అప్పుడప్పుడు ఎదుటివారిని కించపరిచి మాట్లాడడం ఈ జాతకుల యొక్క లక్షణం. వ్యసనాల్ని అదుపులో ఉంచుకోవాలి. ఖర్చులకు వెనుకాడరు. వీరిలో కొందరు మాత్రం న్యాయపరమైనటువంటి వడ్డీ వ్యాపారం చేయడం, కొంతమంది వ్యాపారాల్లో స్థిరపడడం, కొందరు ఉద్యోగాల్లో కుదురుకోవడం, ఏ రంగంలోనైనా ఉన్నా వీరు తనదైనటువంటి శైలిలో అద్భుతంగా రాణిస్తారు. అంటే పాదాల తేడాను బట్టి వీరికి అవగాహన, తెలివితేటలు, శాస్త్ర పరిజ్ఞానం ఎక్కువగా ఉంటుంది. దైవభక్తి, పుణ్యక్షేత్ర సందర్శన, కుటుంబం పట్ల శ్రద్ధాసక్తులు కలిగి ఉంటారు. కానీ బంధువర్గం మాత్రం వీరికి అంతగా సహకరించదు. మిత్రుల సహకారం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. వ్యసనాలకు దూరంగా ఉండాలనే ప్రయత్నం చేస్తారు. ధన ఆదాయం బాగా పెరుగుతూ ఉంటుంది. వీరు సూర్యుణ్ణి ఆరాధించడం వలన విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి.